హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ సరికొత్త వీడియో మీ ముందుకు చూపించబోతున్నాడు. వర్షాలు వచ్చి ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పెడుతున్నాయి. చాలామందికి ఏది వజ్రము, ఏవి వజ్రాలు కావో, చాలా చాలా రాళ్ళు అనేది మేము సేకరిస్తున్నాము పాడేరు రాజన్న. అయితే మేము ల్యాబ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు చాలా ఖర్చులు అవుతున్నాయి. మాకు సరైన రాయి అనేది ఏది ఏరాలో ఇంకా మాకు పూర్తి క్లారిటీ రావట్లేదు అన్న వాళ్ళు చాలామంది నా ఫాలోవర్స్ నాకు ల్యాబ్లో చాలామంది నాకు పరిచయం అయ్యారు. చాలామంది మరి చాలా చాలా రాళ్ళు అనేది వీరికి వెళ్తున్నారు. అది ఏ రాయి, ఎలాంటిది ల్యాబ్కి తీసుకువెళ్ళాలి అన్న, ల్యాబ్కి ఎలాంటి రాళ్ళు తీసుకువెళ్ళాలి అన్న విషయాన్ని ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. నేను మంచి ప్రాంతానికి, మంచి లొకేషన్కి, మంచి ఏరియా వచ్చాను. ఈరోజు కొన్ని రాళ్ళు అనేది మీకు సేకరించబోతున్నాను. ఈ వీడియో ఫస్ట్ నుండి చూడండి, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. ఎలాంటి రాళ్ళు మనం సేకరించి మనం ల్యాబ్కి తీసుకువెళ్ళాలి, కన్ఫర్మ్ చేసుకోవాలన్న వీడియో ఈరోజు నేను చూపించబోతున్నాను. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. నా ఫాలోవర్స్ చాలామంది కూడా రాళ్ళు చాలా సేకరిస్తున్నారు. చాలామంది ఆల్రెడీ ల్యాబ్కి తీసుకువెళ్తున్నారు. వందలు వేలు దాకా కూడా ఖర్చు పెడుతున్నారు ల్యాబ్లో. కానీ అవి డైమండ్స్గా మరి మంచి వజ్రాలుగా రాకపోవటం చాలా వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి ప్రతి రాయిని సేకరించి దాన్ని ల్యాబ్ తీసుకెళ్ళొద్దు. కాబట్టి మ్యాక్సిమం ఏ విధంగా ఉన్న రాళ్ళను మనం ల్యాబ్ తీసుకెళ్ళొచ్చు అన్నది ఈరోజు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీ పాడేరు డైమండ్ రాజు. Thank you. Followers గమనించండి, మనం ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఈరోజు గడ్డి మీద ఉన్న రాళ్ళు, దున్నేసిన రాళ్ళు, అంటే పొలాలు దున్నేసి ఉన్న ప్రదేశంలో కూడా, కొత్తగా పోడు భూములు దున్నిన ప్రదేశంలో కూడా ఈరోజు అన్వేషణ చేసి ఎలాంటి రాళ్ళు మనం ల్యాబ్కి పంపొచ్చు అన్న ఈరోజు క్లారిటీ మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. శభా. ప్రస్తుతం ఆ ప్లేస్ మార్గం అనేది మనకి దొరికేసింది పైకి వెళ్ళటానికి. అబ్బా. ఎస్, అంటే మనం ఇట్లా మనం పైకి వెళ్ళి, ఆ చూసారా, ఆ పైకి మనం వెళ్తే, ఆ మెట్ట పైకి వెళ్తే అక్కడ మనం మీకు అన్వేషణ ద్వారా చూపిస్తాను. అమ్మా.
మీ పాడేరు డైమండ్ రాజు ఎలాంటి వంతెన మీద వెళ్తున్నాడో సూపర్. ఏం లేదండి, జారి పడ్డామంటే. ఫాలోవర్స్ గమనించండి, చాలామంది ఏమంటున్నారంటే చాలా చాలా రాళ్ళు ఏరుతున్నారు. వారికి నచ్చిన రాయి, ఇనసంపున్న రాయి ఏరుకుని వాటిని దాచుకుంటున్నారు. ల్యాబ్కి వచ్చినప్పుడు అవి 100, 50, 200 రాళ్ళు తీసుకొస్తే దాదాపు చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. అట్లా కాకుండా సుమారు మనం వజ్రానికి దగ్గరగా ఉన్న రాయిని మాత్రం మీరు సేకరించండి. మన ఖర్చు తగ్గుతుంది, ల్యాబ్ ఖర్చు తగ్గుతుంది. ఈరోజు ఆ వీడియో ఆ ప్లేస్కి వచ్చాను, మీకు చూపించబోతున్నాను. ఫాలోవర్స్ చాలా జాగ్రత్తగా ఈ వీడియో మీరు ఇంట్రెస్ట్గా చూడాలి. చూడండి ఫాలోవర్స్, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఒక వైట్ రాయి మీకు కనపడుతుంది. ఇది వైట్ రాయి మీకు కనపడుతుంది. ఇది చాలామంది ఏం చేస్తారంటే సేకరిస్తున్నారు. ఈ రాయిని ల్యాబ్కి తీసుకొస్తున్నారు. నేను కూడా చాలా రాళ్ళు ల్యాబ్లో ఇలాంటివి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, ఇవి పటికి సంబంధించిన రాళ్ళండి. అంటే మినిమం మనం రాళ్ళు సేకరించేటప్పుడు అన్ని రాళ్ళు కాకుండా మినిమం మనకు కొంత అవగాహన ఉండాలి. మీకు ఇలాగే మరొక రాయి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇదంతా గడ్డి. ఈ గడ్డి దగ్గర కూడా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ కొన్ని రాళ్ళు మనకు కనపడుతున్నాయి చూడండి. అదిగో చిక్కినట్టుగా పలకలు పలకలుగా దీని దగ్గర ఇంకో రాయి కనపడుతుంది. సరే, మనం ఈ రాయి చూపిస్తున్నాను, చూద్దాం. చూడటానికి ఎంత బాగుంది రాయి చూసారా. పైకి అంటే నేనున్న ప్లేసులు ఇవన్నీ రాళ్ళే ఉన్నాయి ఇట్లా. అంటే చాలామంది అన్న మరి ఈ రాయి ఏంటి అనేవాళ్ళు అడుగుకున్నాను నన్ను, రాజన్న మరి ఇలాంటి రాయి ఏంటంటే ఇది కూడా మనకి డైమండ్స్ దగ్గరగా ఉంటుంది కానీ పటికి రాయి. కాబట్టి ఇలాంటి రాళ్ళు ఉన్న సేకరించినప్పుడు ల్యాబ్కి మీరు తీసుకొచ్చిన ఖర్చులు అవుతాయి. కావాలంటే మీరు పూల కుండీల దగ్గర నేను గతంలో చాలా వీడియో పెట్టాను. మంచి మంచి విలాసాలు ఇల్లు కట్టుకున్న వాళ్ళు కొనుక్కుంటారు కేజీ లెక్క, అలా దాచుకోండి. కానీ ఇవి వజ్రాలుగా మీరు ల్యాబ్కి తీసుకెళ్తే ఖర్చులు అవుతాయి. మరికొన్ని రాళ్ళు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, చాలా పెద్ద రాయి ఇది, పెద్ద రాయి. ఇది కూడా మనం ఏమనుకుంటామంటే పెద్ద వజ్రమేమో అనుకుంటూ ఉంటాం, కానీ ఇది కూడా అక్షరాలుగా మనకి పటికరాయండి. ఇక్కడ చాలా రాళ్ళు ఉన్నాయి. ఈ యొక్క రాయి, ఈ రాయి, ఇవన్నీ కూడా మనం వైట్గా ఉన్నాయని ఏం చేస్తామంటే సేకరించేసి వెంటనే వాటిని మనం ల్యాబ్కి తీసుకెళ్తాం. ఆల్రెడీ ల్యాబ్ వాళ్ళకి ట్రైనింగ్ అయి ఉంటారు, ఆ రాళ్ళు చూడగానే తెలిసిపోద్ది. కానీ వాళ్ళు అవి డైమండ్ అయినా డైమండ్ అవ్వకపోయినా ఆ రాళ్ళ టెస్టింగ్లో డబ్బులు మాత్రం తీసుకోవటం కన్ఫర్మ్. అయితే దాని పక్కన మరొక రాయి కూడా ఉంది, చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇదిగో చూస్తున్నారా, దాని పక్కన ఉంది. ఇది చూద్దాం. దాని పక్కనే అరే చీమ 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 చీమ, అబ్బో నన్ను కూడా, అబ్బో అర్రే నా పైన ఫైట్ చేయొద్దు, ఫైట్ చేయొద్దు, చీమ నా మీద యుద్ధం చేస్తుంది. ఓ ఓ, ఓ, ఓ. చీమ. ఎస్ ఫాలోవర్స్ గమనించండి, ఇక్కడ కూడా ఒక రాయి మనకు కనపడుతుంది. నేనేమంటున్నానంటే ఇది మ్యాక్సిమం డైమండ్స్కి దగ్గరలో ఉంది ఈ రాయి. ఈ రాయి డైమండ్స్ దగ్గరగా ఉంది. జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. అది మ్యాక్సిమం చూడండి, డైమండ్స్కి చాలా దగ్గరగా ఉంది ఈ రాయి. మీరు ఇలాంటి రాయి అయితే మనం టెస్టింగ్కి ల్యాబ్కి తీసుకెళ్ళొచ్చండి. ఆ రాయి మనం టెస్టింగ్ తీసుకెళ్ళొచ్చు. చూద్దాం. చూసారా ఫాలోవర్స్ గమనించండి, మీకు ఈ రాయి ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. కామెంట్ బాక్స్లో తెలుపుతుంది. ఇప్పుడు నేను చూపించిన చాలా రాళ్ళల్లో ఇలాంటి రాయి ఉంటే మీరు సేకరించి దాయండి. ఎందుకంటే ఇది కొంచెం మనకన్నీ కూడా డైమండ్స్కి దగ్గరగానే ఉన్నాయి. లోపల చూసారా మీరు? అంటే నేనేమన్నానంటే ఇలాంటిది అయితే మీరు 100% ఇవి డైమండ్కి బాగా షేప్ అవుతున్నాయి. కాబట్టి ఇలాంటి రాయి ఉంటే మీరు సేకరించి ఇవి ల్యాబ్కి తీసుకువెళ్ళండి. ఖర్చులు కూడా మనం తగ్గితే ఒక డైమండ్ అనేది మీ అదృష్టం. చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ గులకరాళ్ళండి. నేను ఆ ప్లేస్ నా ఫాలోవర్స్కి అర్థం అవడానికి మరలా ఈ ప్లేసులకు వచ్చాను. ఇలాంటి రాళ్ళలో నేను మినిమం మనకి ల్యాబ్కి తీసుకెళ్ళటానికి ఇక్కడ మనకు కనపడుతుంది. మీకు జూమ్లో చూపించాను, చూడండి. ఆ ఆకుల మధ్యన చూసారా ఎంత బాగా కనపడుతుంది. నేను జూమ్లో మీకు చూపించబోతున్నాను. అదిగోనండి, చాలా బాగా కనపడుతుంది.
ఎంత బాగుందో. అంటే ఇలాంటి రాళ్ళు అనేది మీరు సేకరించండి. అంటే ఇలాంటి రాళ్ళు మీరు సేకరించి ఇవి కూడా కొంచెం మనకి డైమండ్స్కి దగ్గర ఉండొచ్చు. డైమండ్ అని చెప్పలేను ఇక్కడ, అంటే కొంచెం పోలికలు అట్లా ఉన్నాయి, కానీ 100% ఇది డైమండ్ అని చెప్పలేను. అయితే ఈ విధమైన రాయిని మీరు సేకరించి ల్యాబ్కు పంపించడం ద్వారా కూడా ఒకవేళ మీ అదృష్టం బాగుండి డైమండ్ అవ్వచ్చు. అంటే ప్రతి రాయిని చాలామంది ల్యాబ్కి తీసుకువెళ్తున్నారు, దానివల్ల మనకి చాలా ఖర్చులు అవుతున్నాయి. నేను ఈ రాయిని మరలా సేకరిస్తున్నాను. ఇలా ఉండాలండి. కొన్ని చూపిస్తున్నానండి మీకు. ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ కొన్ని రాళ్ళు ఉన్నాయి. మనం ఇలాంటి రాళ్ళన్నీ కూడా సేకరించేస్తున్నారు. సేకరించేసి బత్తాల్లో ఇవన్నీ కూడా బకెట్ల మీద చాలా చాలా పెద్ద పెద్ద కవర్ల మీద కూడా తీసుకొచ్చేస్తున్నారు. అంటే ల్యాబ్ వాళ్ళకి టెస్టింగ్లో డబ్బులు ఖచ్చితంగా వాళ్ళకి లాభం. కాబట్టి మినిమం మనకి ఇవి ఏ రాయి అనేది కొంచెం మనం దాని మీద అవగాహన చూసారా, ఇలా మరి డౌట్కుంటే ఆ రాయిని మనం సేకరిస్తున్నారు కానీ అది ల్యాబ్ ఖర్చులు అవుతాయి. అట్లా కాకుండా ఎలాంటి రాయి తీసుకువెళ్ళాలి, మీకు కొన్ని రాళ్ళని చూపిస్తున్నాను చూడండి. ఈ రాళ్ళని చూపిస్తున్నాను, మీరు ఇలా చూస్తూ ఉండండి. ఇక్కడ కొన్ని రాళ్ళు ఉన్నాయి. స్టార్టింగ్లో ఇలాంటి రాళ్ళు కూడా నేను కూడా ల్యాబ్ దగ్గరికి స్టార్టింగ్ అసలు ఏంటి నా ఫాలోవర్ చెప్పాలి, ఇవి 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 ఇవన్నీ వాళ్ళకి లాభం, కానీ మనకి అవి ఎంత మాత్రం కూడా డైమండ్స్ కాదు. అయితే ఇక్కడ కింద ఒకటి మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇది కింద చూడండి, ఇది కొంచెం నాకు క్లారిటీ కోసం మీకు చూపించాను. అయితే అంత మాత్రం కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇలా చూస్తున్నారా ఇలా. ఇప్పుడు ఇది కొంచెం మనకి షేప్ బాగుంది. ఇలా దీన్ని బట్టి కొంచెం మనకి మనం ఏం చేయొచ్చు అంటే ల్యాబ్కి టెస్ట్ పంపొచ్చు. ఇది చూస్తారా ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇన్ని రాళ్ళు కూడా మనకు ఖర్చు అవుద్దండి. ఇప్పుడు ఇన్ని రాళ్ళలో ఇప్పుడు ఈ రాయి ఉంది, కొంచెం మన ల్యాబ్కి మనం తీసుకువెళ్ళచ్చు. ఇదే లొకేషన్ గతంలో ఒక వీడియో మీకు తీశాను. ఆ ప్రాంతానికి నేను మరలా రావటం జరిగింది. అంటే వర్షాలు వస్తూ తగ్గుముఖం పెట్టినాయి కాబట్టి. అయితే నేనేమంటున్నానంటే గతంలో చాలామంది ఈ రాళ్ళు అన్వేషణలో వాళ్ళకి ఏమన్నా ఇది వజ్రము ఇలా ఉంటుంది అని దొరికిన వాళ్ళు ఉంటే ఇప్పుడు ఈ లొకేషన్ మీ కామెంట్లో తెలియపరచండి. ఇప్పుడు నేను చూపించే ఈ లొకేషను అదే ఈ నేను చూపించే ఈ రాళ్ళు మీ కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఇవన్నీ కూడా. అయితే ఇదే ప్లేస్ కూడా చాలామంది రాజన్న ఈ లొకేషన్ పెట్టండి అని చాలామంది ఇప్పటికీ ఎంతోమంది నా మీద కోపడి తిట్టినోళ్ళు తిట్టని తిట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ లొకేషన్ కూడా నేను అతి త్వరలో ఇది నేను మీకు గ్రూప్లో పెట్టబోతాను. అయితే ఇప్పటిప్పటికీ కొంచెం క్లారిటీ మీకు చాలాసార్లు పెడతానన్నా కానీ ఇక్కడ పరిస్థితులను బట్టి మీకు పెట్టలేదు. అయితే చాలామంది ఈ వీడియో చూస్తే మీకు కామెంట్ బాక్స్లో అసలు ఈ లొకేషన్ బట్టి ఇప్పుడు నేను చూపించే వాటిని బట్టి అసలు మీకు ఏమనిపిస్తుంది. ఆ ప్లేసులకు వచ్చాను. అధిక మొత్తంలో కూడా ఎక్కువ సంఖ్యలో ఇలాంటి ప్లేసులు ఒక వజ్రాలు ఎక్కువ దొరకవచ్చు అంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇప్పుడు నేను వచ్చిన ప్రాంతంలో ఉన్న ఎక్కువ రాళ్ళు ఇలా ఉన్నాయండి, ఇట్లా ఉన్నాయి చూసారా. నేను వచ్చే ప్రాంతంలో, నేనున్న ప్రాంతంలో రాళ్ళు అండి ఇవి. అంటే ఇక్కడ ఎక్కువ మోతాదులో వజ్రాలు మీరు కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఎలాంటి ప్లేస్ అనేది. ప్రస్తుతం నా ఫాలోవర్స్ అందరూ కూడా ఈరోజు ఎలాంటి రాయిని మనం ల్యాబ్కి తీసుకువెళ్ళచ్చు. ఇక్కడ కూడా ఒక మంచిది మనకి రాయి దొరికింది, మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే ఎక్కువ మోతాదులో ఇలాంటి రాళ్ళు ఇంకెన్నో రకరకాల రాళ్ళు ఉన్నాయి. మనకేంటంటే ఫాలోవర్స్కి చాలామంది ఇప్పుడు కన్ఫ్యూజ్ ఏంటంటే ఏ ప్లేస్లోకి వెళ్ళాలి, ఎక్కడ వజ్రాలు దొరుకుతాయి అనేది ఇంకా కూడా నా ఫాలోవర్స్ చాలామంది ఈరోజు కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి ఫాలోవర్స్ మీలో ఎవరికన్నా కొన్ని ప్రాంతాల్లో వజ్రాలు సేకరించినప్పుడు నేను చూపించే ఇలాంటి మరి పరిస్థితులను చూస్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఇలాంటి రాళ్ళు ఉన్న ప్లేస్లో 100% వజ్రాలు దొరుకుతాయంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మిమ్మల్ని బట్టి నేను లొకేషన్ కూడా త్వరలో త్వరలో మా ఫాలోవర్స్ అందరూ బాగుపడాలండి, అందరూ బాగుండాలి. అలాంటి ప్లేస్కి వచ్చాను, ఇది మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ వీడియో మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. మీ పాడేరు డైమండ్ రాజు ఇంకెన్నెన్నో కొత్త కొత్త వీడియోలు మీకు చూపించబోతున్నాడు. Thank you.